మనము మేలుకరంగా ఉండి ఇతరులకు కూడా మేలుకరంగా మనము ఉంటాం. చూసావా, మీకు మేలు కలగకపోవటం కారణమే మీ పాపములని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి మరొక వచనం చూద్దాము. మనకి మరి దేవుని యొక్క ఆశీర్వాదం సంపాదించుకోలేకపోవడానికి మరొక కారణం ఏంటంటే ఈ పాపములో వచ్చే నష్టం మరొకటి చూద్దాము. కీర్తనలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చూడండి. కీర్తనలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం ఒకటి చదవాలి త్వరగా చదువుకున్న పిల్లలు. కీర్తన ముప్పై ఎనిమిది మూడవ వచనం, ముప్పై ఎనిమిది మూడవ వచనం.
ముప్పై ఎనిమిది.
ఆ, ఆ.
కోపాగ్ని వలన, నీ కోపాగ్ని వలన
నీ కోపాగ్ని వలన
ఆరోగ్యము నా శరీరమును
ఆరోగ్యం నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
విడిచిపోయి పాపమును బట్టి నా ఎముకలలో లేదు.
ఆరోగ్యం చాలామంది అన్నారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నాం. మన దోషాలను బట్టి మన పాపాలను బట్టి మన స్వస్థత కలగట్లేదు. ఏసునామమున స్వస్థత ఉన్నది. మరి స్వస్థత ఎందుకు త్వరగా రావటం లేదు? కారణం ఏంది? ఇప్పుడు వాక్యం చూసాం కదా, పాపమే. కాబట్టి మన పాపాలు మనము ఒప్పుకోవాలి. ఆయన సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయాలి. విరిగి నలిగిన హృదయంతో, అయ్యా నేను పాపినయ్యా, నేను దోషిని, నా పాపాలు క్షమించని ప్రతిరోజు కూడా మన అవిధేయతలు క్షమి. ఇందా చెప్పాను కదా పాపం అంటే ఏంటో. ఉదయాన్నే ప్రార్థన చేయకపోయినా కూడా పాపమే. నీ బిడ్డలను నడిపించుకోవాలి, సన్నిధికి నడిపించుకోవాలి. నువ్వు దీనురాలుగా మారాలి. ఎంత తగ్గించుకుంటే దేవుడు మనల్ని అంతగా హెచ్చిస్తాడు. ఫలించే వారంగా మనం ఉండాలి. దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తాడు? ఆశీర్వాదకరంగా ఉండడానికి మనల్ని పిలుస్తాడు, కానీ శాపంగా ఉండడం మనల్ని పిలవలేదు. ఆనాడు ఏదేను తోటలో ఆదాము వాళ్ళని ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు వాళ్ళు పెట్టాడు. ఎంత గొప్ప ఆ యొక్క సహవాసాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. కారణం ఏంటి? పాపము. కారణం ఏంటి? పాపము. పెద్ద పాపమా? వాళ్ళని హత్య చేశారా? ఏమీ లేదు. ఆయన చెప్పిన మాట వినలేదు. దేవుడు చెప్పిన మాట వినలేదు. కాబట్టి ఆయన మాటలు మనం విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలు మనం గైకున్నప్పుడు దేవుడు మనం గొప్పగా దీవిస్తాడు. ఎంత సంతోషకరమైనటువంటి జీవితము దేవునితో వాళ్ళు కలిగి ఉన్నారు ఏదెను తోటలో. చూడండి, వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నారు. ఆ స్వేచ్ఛను వాళ్ళు పోగొట్టుకున్నారు. కారణం ఏంటి? పాపం. కారణం ఏంటమ్మా? పాపం. సంతోషం పోయింది, స్వేచ్ఛ పోయింది, దేవునితో సహవాసం వాళ్ళు పోగొట్టుకున్నారు. చూడండి, ఎంతగా దీవించబడినటువంటి వాళ్ళు చివరికి ఆ దీవెన అనేది ఎలా మార్చబడింది? శాపంగా అయింది. శపించాడు దేవుడు, శపించాడు. చూసారా? కాబట్టి మనము దేవుని సన్నిధిలో మనం నిత్యం కూడా మన పాపాలు, మన దోషాలు, తల్లిదండ్రుల పాపాలు అన్నీ ఒప్పుకుంటానే ఉండాలి.
మన పరిశుద్ధులము కాదు. ఆయన ఉచితమైన కృప చేత మాత్రమే మన దోష పాపాలన్నీ కూడా ఆయన పరిశుద్ధ రక్తంలో మనము నిత్యము కడుక్కుంటూనే ఉండాలి. చూసారా? కాబట్టి మనకు మేలు జరగకపోవటానికి లేకపోతే మనకు స్వస్థత కలగకపోవటానికి కారణం ఏంటి? మరొకటి, అది కూడా పాపమే. కాబట్టి మన సన్నిధిలో, ఆయన సన్నిధిలో మనము దీనులుగా మారాలి, కన్నీటి ప్రార్థన చెయ్యాలి. కాబట్టి స్వస్థత జరగట్లేదంటే కారణము అది కూడా పాపమే అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చూస్తూ ఉన్నాం. మరొకటి పాపం వల్ల వచ్చే నష్టం ఏందో చూద్దాము. చివరిగా రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణము.
చూడండి, ఏ మరణమో తెలుసా? పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటే నరకం. ఏంటది? నరకం, అగ్నిగుండం. ఆ అగ్నిగుండంలో ఆ ఇక పురుగు చావుదట. అరే ఇదేంటి, ఎందుకు చనిపోదంటే అగ్ని ఆరదు, పురుగు చావు. చూసారా? కాబట్టి పాపం వల్ల రిజల్ట్ ఏంటి? ఆ మరణం. ఎంత భయంకరమో చూడండి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం నిత్యం కూడా దేవుని సన్నిధిలో అయ్యా నేను పాపినన్నయ్యా అని ఒప్పుకోవాలి, కానీ నేను పరిశుద్ధురాలు మనం చెప్పుకోకూడదు. నేను పాపినయ్యా, నన్ను క్షమించు. మనము ఈ పాపలోకంలో ఉంటున్నాం. సాధు సుందర్ సింగ్ ఒక మాట చెప్పాడు. బొగ్గు ఉన్నది అనుకో, బొగ్గు, ఆ బొగ్గు కలర్ ఎలాగుంటుంది? నల్లగా ఉంటుంది. ఎలాగుంటుంది? నల్లగా ఉంటుంది. ఆ బొగ్గు కలర్ ఎప్పుడు మారిపోతుంది? ఆ మంటల్లో పెట్టినప్పుడు, పొయ్యిలో పెట్టినప్పుడు, నిప్పుల్లో పెట్టినప్పుడు ఆ యొక్క బొగ్గు కలర్ ఎలా మారిపోతుంది? నల్లగానే ఉంటుందా? నల్లగా ఉంటుందా? కలర్ అనేది రెడ్గా మారిపోతుంది కదా. సో కాబట్టి అలాగనే నీవు నేను నిత్యము కూడా ప్రతి దినము కూడా ఆయన రక్తంలో మన పాప దోషాలన్నీ ప్రతిరోజు కడుగు ప్రభువా, నేను ఇంకేమైనా నీకు విరోధంగా పాపం చేస్తేనేమో అని మనకు తెలియకుండానే కొన్నిసార్లు పొరపాటు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఆయన సన్నిధిలో నిత్యము కూడా అయ్యా నేనేమైనా విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించాయా అని చెప్పేసి ఆయన రక్తంలో కడగబడాలి. ఆయన పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ అగ్నిలో మనము నింపబడినప్పుడు మనం ఎలాగా పరిశుద్ధులుగా మనము మారిపోతాం. చూడండి, దేవుని యొక్క వాక్యములో అంతవరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి, అంతవరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కాబట్టి మనము మనం యొక్క పాపం వల్ల వచ్చే మరొక నష్టం ఏంటంటే మరణం. ఏంటది? మరణం. కాబట్టి ఈ యొక్క ఏడు నష్టాలు మనం చూస్తున్నాం. పాపం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏడు మనం చూసాం. మొట్టమొదటిగా మనం ఏం చూస్తున్నామంటే ప్రార్థన చేసినా కూడా జవాబు అనేది రాదు, మొట్టమొదటి నష్టం. రెండవది, మనం ప్రార్థన చేసినా కూడా మరి జవాబు రాకపోవటమే కాదు, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చలేము.
దేవుని యొక్క వాక్యం ఏంటి? దేవా నీ చిత్తము చేయటం నాకు నేర్పించు ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. మూడవదిగా నువ్వు ప్రార్థన చేయకపోయినందువల్ల, పాపంలో ఉన్నందువల్ల ఏమొస్తుంది? దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నాం. అంతేకాదు, ఇంకా మనము ఏం పోగొట్టుకుంటున్నాము? ఆరోగ్యం అనేది మనము పొందుకోలేకపోతున్నాం పాపం వల్ల. మరి ఇంకా ఏమవుతుందంటే చివరికి ప్రాణాలు కూడా మనము పోగొట్టుకుంటాం, చనిపోతున్నాం. పాపంలో చనిపోతే ఇందా పాట పాడుకున్నాం కదా. కాబట్టి మనం ఎంతకాలం దేవుని మనం దుఃఖ పెడతాము? ఎంతకాలం ప్రభుని ఏడిపిస్తాము?